వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కులకచర్ల మండలంలోని అనంతసాగర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇండ్ల గృహ ప్రవేశ పూజ కార్యక్రమానికి పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే టీఆర్ఆర్ లబ్ధిదారులతో కలిసి నూతన గృహ ప్రవేశంలో పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. అలాగే ప్రతి లబ్ధిదారుడు తన సొంత ఇంటి కలను నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. అర్హులైన అందరికీ తప్పకుండా ఇండ్లు నిర్మించి ఇస్తామని అన్నారు. ఈ సందర్భంగా డీసీసీ ఉపాధ్యక్షుడు బొల్లుసాని భీమరెడ్డి మాట్లాడుతూ ఈ గ్రామంలో ఉన్నటువంటి భూములకు పట్టాలు ప్రజలకు అందజేసి ఇస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ గ్రామాన్ని ఎమ్మెల్యే ప్రత్యేక చొరవతో ఆదర్శ గ్రామంగా తీసుకుని అన్ని విధాలుగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నామని ఆయన అన్నారు. ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అన్నట్టుగా కాంగ్రెస్ లోని అభివృద్ధి సాధ్యమని ఆయన అన్నారు. తమ సొంత ఇంటి కలను నెరవేర్చిన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పట్ల కృతజ్ఞతలు వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పరిగి ఎమ్మెల్యే టీఆర్ఆర్ గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని లబ్ధిదారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డీసీసీ ఉపాధ్యక్షులు Bollusani Bhimreddy, market committee chairman D S Anjaneyulu, గ్రామ ముఖ్య నాయకులు మహేష్ మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సు లోపల ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ గ్రామంకి వెళ్ళినా సరే ఒకటే మాట అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సర్పంచులుగా మేము ఏకగ్రీవంగా ఎన్నిక చేస్తామన్న మాట ఎక్కడికి వెళ్ళినా సరే చెప్తున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి వేసిన వాళ్ళు కూడా ఈసారి మేము బీఆర్ఎస్ పార్టీకి వేయము, మా ఊర్లలో ఎక్కడ కూడా ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టలేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పాడు, ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఆ ఊర్లో మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ఏ ఊర్లో వేరే ఇల్లు వేరే పార్టీ వాళ్ళు కట్టిస్తే వాళ్ళకి వేయండి అని చెప్పి చెప్పిండు. దానికి కట్టుబట్టి మనం అంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మీ రామ్మోహన్ రెడ్డి పరిగి ఎమ్మెల్యే.
నాయకత్వం, రామారావు సార్ గారి నాయకత్వం.
సాగర్ విలేజ్ నట్ట అడవిలో ఉన్న విలేజ్ ఇది. ఈ విలేజ్ చాలా వెనుకబడ్డ విలేజ్. ఈ విలేజ్ ప్రజలందరూ ప్రభుత్వ భూములపైనే ఆధారపడి జీవించే విలేజ్ ఇది. దాన్ని మన ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి గారు దీన్ని గుర్తించి ఒక ఆదర్శ గ్రామంగా తీసుకొని ఈ గ్రామానికి నూట అరవై రెండు ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అంతకుముందు ఇక్కడున్న ప్రజలు కట్టెలతోటి, కమ్మలతోటి, మోతకాకులతోటి ఇండ్లుండేవి. అసొంటి గ్రామాన్ని గుర్తించి ఈరోజు మన రామ్మోహన్ రెడ్డి గారు ఇందిరమ్మ కమిటీ ద్వారా ఇండ్లు ఇప్పించి ఆ ఇండ్లను కాపాడుకున్నాడు.
ఏ చిన్న.
ఆ ఘనత కూడా మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని మేము.